సీనియర్ బ్యూటీ జెనీలియా దాదాపు పదమూడేళ్ల తర్వాత తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెడుతుంది. జూనియర్ మూవీతో ఇక్కడ ప్రేక్షకులకు హాయ్ చెప్పేందుకు రెడీ అయింది. ఈ మూవీ జూలై పద్దెనిమిదిన విడుదల కాబోతుంది. ఈ క్రమంలో హైదరాబాద్లో ఓ ఈవెంట్ ప్లాన్ చేశారు. ఈ కార్యక్రమానికి రాజమౌళి స్పెషల్ గెస్ట్గా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన hero Kireeti, cinematographer Senthil, music director Devi Sri Prasad తదితరుల గురించి మాట్లాడారు. ఈ క్రమంలోనే జెనీలియా గ్లామర్ గురించి కూడా జక్కన్న ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. జెనీలియా అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉంది. అదే అందం, అదే గ్రేస్, ఏమాత్రం తగ్గలేదు. ఈ సినిమాలో జెనీలియాను కొత్తగా చూస్తారని సెంథిల్ ప్రామిస్ చేశాడు. సో నేను కూడా ఆమెను సిల్వర్ స్క్రీన్ పై చూసేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నా అంటూ రాజమౌళి చెప్పుకొచ్చారు. ఆయన కామెంట్స్కు జెనీలియా తెగ సిగ్గుపడిపోయింది. కింద నుంచే జక్కన్నకు thanks చెప్పింది. కాగా జూనియర్ మూవీ వెయ్యికి పైగా స్క్రీన్స్లో రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే ఈ మూవీపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఇక ఇటీవల బయటకు వచ్చిన వైరల్ వయ్యారి అనే సాంగ్ అంచనాలను మరింత పెంచేసిన విషయం అందరికీ తెలిసిందే.